మరి పోచంపల్లిలో టౌన్లో కావచ్చు, రూరల్ ఏరియాస్లో కావచ్చు, తాగునీటి సమస్య లేనట్టేనా?
తాగునీటి సమస్య మేము ఉద్యమం ఎందుకు మొదలుపెట్టినామంటే, Krishna water pipe line Congress government ఉన్నప్పుడే పైప్ లైన్ వేయించడం జరిగింది.
ఉమ్.
అప్పుడు మేము సర్పంచ్గానే, మా మిస్సెస్ సర్పంచ్గా ఉంది, జానారెడ్డి మినిస్టర్ ఉండే.
ఉమ్.
Pipe line Krishna water pipe line ఇక్కడికి తీసుకొచ్చి సంపులో నీళ్లు పడేంత వరకు కూడా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేసింది.
ఉమ్. ఉమ్.
దాదాపు అప్పుడు ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి పైప్ లైన్ వేయించినాము.
ఉమ్.
తీసుకొచ్చి సంపులో పోచంపల్లి సాయినగర్లో వేసినాం.
ఉమ్.
తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది.
ఉమ్.
చేంజ్ అయిన తర్వాత వాళ్ళు మిషన్ భగీరథ అన్నారు, ఇంటింటికి నల్లా కనెక్షన్లు అన్నారు.
ఉమ్. అలా. ఉమ్. ఉమ్.
అప్పటికే ఇంటింటికి నల్లా కనెక్షన్ ఉంది, కొత్తగా ఇచ్చేది ఏమీ అవసరం లేకుండే.
ఉమ్. ఉమ్.
సరే వీళ్ళు ఇంటింటికి ఇస్తా అంటే మరి కృష్ణా వాటర్ ఇచ్చి ఇంటింటికి నీళ్ళు ఇస్తారనేది మేము భావించాం.
ఉమ్.
కానీ పాత పైప్ లైన్లలోనే అదే కృష్ణా వాటర్ పైప్ లైన్లలో కొంతమేర ఒక twenty percent thirty percent water మాత్రమే రావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అది ఇదివరకు ఉన్న బోర్ నీళ్ళలోనే కలిపి డిస్ట్రిబ్యూషన్ చేసింది.
ఉమ్.
సో అది కాదు కదా మనం కోరింది.
ఉమ్.
తాగడానికి సపరేట్గా మాకు ఇంటికి ఇరవై ఇస్తావా, నలభై ఇస్తావా, యాభై లీటర్లు ఇస్తావా, వంద లీటర్లు ఇస్తావా, ఇవ్వండి మాకు అది ప్రత్యేకంగా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇక్కడ చాలా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి నీళ్లు తాగి ఆ ఫ్లోరోసిస్ ఉండడం కాదు, కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి, హార్ట్ ఖరాబ్ అవుతుంది, క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి.
ఫ్లోరోసిస్. అవును. ఉమ్.
ఈ మున్సిపల్ ఏంది మున్సిపల్ సప్లై చేసే వాటరు చెరువులో ఉంటాయి బోర్లు.
ఉమ్.
అవి చెరువు అంతా ఏంటిది మూసి కాలుష్యమే కదా.
ఉమ్. మూసి వాటర్. అవును.
ఆ వచ్చే నీళ్లు కూడా నల్లగా ఉంటాయి.
అవును.
కొందరికి తెలియక తప్పని పరిస్థితులలో వాడేస్తాం మనం, ఎంత వద్దనుకున్నా కూడా నోట్లోకి ఒక గ్లాస్ అన్నీ వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
అది గ్రహించే అప్పుడు మనం ఏం చేసినాం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక్కొక్క వార్డుకి వాటర్ ఫిల్టర్ పెట్టించినాం.
ఉమ్.
పెట్టించిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఉమ్.
మనం ఏమన్నాం, నువ్వు ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా అంటున్నావు, మిషన్ భగీరథ అంటున్నావు, భగీరథుడు వచ్చిండని మీరు అంటారు, మాకు నీళ్ళు ఇవ్వండి అని అన్నాం.
ఉమ్. ఉమ్.
ఇవ్వలేదు, కొంతకాలం వెయిట్ చేసినాం.
ఉమ్.
ఆ వచ్చే పైప్ లైన్లలో ఏదైతే కృష్ణా వాటర్ ఉందో కొయ్యలగూడెం నుంచి వస్తాయి, అవి కూడా మధ్యాహ్నే కంపెనీలలో దోచేస్తారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇక వచ్చిన కొన్ని నీళ్ళు ఆ మున్సిపల్ వాటర్ తోటి కలిపి ఇస్తారు.
ఉమ్.
అందుకోసం మేము ఒకటి రెండు సార్లు అడిగిన తర్వాత తప్పని పరిస్థితులలో ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది.
ఉమ్.
అదే గవర్నమెంట్ లెవెల్లో.